విందాము అందరం కూడా.
దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. శనివారం నైటు పన్నెండున్నరకు వెనకాల నడ్డి పంత నొప్పి, ఏమి అర్థం కాల, ఒక మెడికల్ షాప్ ఉండదు.
స్తోత్రం.
ప్రభువా నేను సాక్ష్యం చేత మంగళవారం ప్రార్థనలు అయ్యా అని ప్రేయర్ పూసిన అప్పటికప్పుడే నొప్పి తగ్గిపోయింది. దేవునికి స్తోత్రం.
నొప్పి తగ్గిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును.
ఫస్ట్ రెండోది వచ్చి ఆదివారం నైటు ఒకే పన్నెండున్నరకు ఒకే కడుపులో నొప్పి. ప్రభువా ఏంది నాయన పన్నెండు గంటలకు పైన మరి ఇది నాకేం అర్థం కాలే. ఒక ఆడగుతురు ఒక మగోడు నాకు దర్శనం కానొస్తుండ్రు. నేను సాక్ష్యం చెప్పుకుంటాయా ఏదైనా శక్తి గల దేవుడి నువ్వు అని ప్రేరాయలు పూసి ప్రార్థన చేసినా తగ్గిపోయింది. దేవునికి స్తోత్రం.
స్వస్థపరిచాడంటే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
మూడో సాక్ష్యం ఏంటంటే మా అల్లుడు బుదాగుతున్నాడు, దేవుడు ఆ తాగుల్లో గుండా విడిపియాలా. అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేయండి, ఈ సాక్షి దేవుడు ఆశీర్వదించను.
అయ్యగారికి అయ్యగారికి నా వందనాలు. నాకు బాగా జలుబు చేసింది, పేరాయిల్ పూసుకుంటే తగ్గిపోయింది. తలకాయ నొప్పి, జలుబు.
ప్రేయరాలు రాసుకోగానే తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నా వందనాలు. మీ అబ్బాయి సాక్ష్యం ఏంటంటే, మాకు అన్ని దేవుడు గొప్ప కార్యాలు చేసిండు కాబట్టి కోర్టు పోయిన ఇల్లు వచ్చి, పొలం వచ్చి, మా కొడుకు జాబు కోచింగ్లో పాస్ అయ్యి వీటన్నిటిలో చాలా మేలు చేసిండు. మళ్ళీ మా అప్పులు కూడా తీరిపోయినాయి. మూడు గ్రామాలు దత్తత తీసుకుంటూ నాకు చాలా మేలు జరిగింది. మళ్ళీ నాలుగో గ్రామానికి కూడా దత్తత తీసుకొని అవి కూడా ఈరోజు వేస్తున్నా. నా కొడుకు ఖచ్చితంగా జాబ్ రావాలని ప్రార్థన చేయన్నయ్య.
ఒక గ్రామాన్ని దత్తత తీసుకుంటున్నారంట సహోదరి. టీవీ పరిచర్య కొరకు కానుక విత్తుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని నామాన్ని మహిమ పరుద్దాం.
పాస్టర్ గారికి పాస్టర్ అమ్మకి వందనాలు. మా తమ్ముడు రోడ్డు మీద ఒక పక్కన నిలబడి ఉన్నాడు. అబ్బాయి ఫోన్ మాట్లాడుతా పక్కన నిలబడితే వేరైనా ఫుల్లుగా తాగి వస్తే ఆ అబ్బాయిని గుద్దాడు. అబ్బాయిని గుద్దితే ఏం కాకుండా ఉంటే ఏసయ్యా సాక్ష్యం చెప్తానయ్యా అనుకున్నా. అబ్బాయి నడువుల నొప్పులని బాధపడతా ఉన్నాడు. ప్రేయర్ ఆయిల్ రాసి ఏసయ్యా అబ్బాయికి ఏం కాకుండా ఉంటే సాక్ష్యం చెబుతానయ్యా అనుకున్నా, తగ్గిపోయింది.
ప్రేయర్లు రాసి ఆ నొప్పులు ఏమీ లేకుండా ఉంటే సాక్ష్యం చెప్తుంది అనుకున్నాను. ప్రభు స్వస్థపరిచాడు. యేసయ్యకి మహిమ కలుగు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మూడు వారాలు వచ్చి బోరేపిస్తే నీళ్ళు పడ్డాయి సాక్షి.
ఇక్కడికి వచ్చి ప్రేయర్లు తీసుకుని వెళ్ళి బోర్లో వేయంగానే నీళ్లు చక్కగా నీళ్లు ఇచ్చాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, ఇక్కడ అమ్మాయి పది పదిహేను రోజుల నుంచి ఇక్కడ వాళ్ళ ఆయన ఏదో తాగి వచ్చినాడని, ఎప్పుడు తాగడు తాగడు మరి తాగి వచ్చినాడని మనకు అప్పులు ఉన్నాయి, అప్పుల వల్ల మరి నాలుగు లక్షలు కట్టకపోతే ఇల్లు రాసి ఇచ్చినారు కదా నువ్వు మీ నాన్న, మన సమస్యలు ఉన్నాయి కదా నువ్వు ఎందుకు తాగి వచ్చినావని అలిగి వచ్చి నా కూతురు ఇక్కడికి వచ్చింది.
ఇక్కడికి వస్తే వాళ్ళ మామ ఫోన్ చేసిండు, అమ్మ నీ కూతురు కనిపించట్లేదు మరి ఎక్కడుంది అని అంటే ఇక్కడికి రాలేదని అన్న. మరి ఎటు వెళ్ళిందోనమ్మా నాకు భయంగా ఉంది అని అన్నాడు వాళ్ళ మామ. సరే అన్నయ్య నేను ఫోన్ చేస్తానేమంటే నాలుగు సార్లు ఫోన్ చేస్తే నాలుగోసారి ఫోన్ ఎత్తింది. ఫోన్ ఎత్తి అమ్మ నేను ఇక్కడ మంగళవారం ప్రార్థన కాడికి చర్చి దగ్గరికి వచ్చినాలే, నువ్వు భయపడబాకేం కాదులే, కొంచెం బెదిరిద్దామని ఇక్కడికి వచ్చినా నేను అని అంది. సరే నేను వస్తున్నానంటే మళ్ళీ ఎటు వెళ్ళిద్దోనని నేను రానులేమ్మా కాసేపు ఉండి వెళ్ళు, వాళ్ళు కంగారు పడతారని అన్న. అంటే సరేలేమని బండి వేసుకొని వేరే వాళ్ళ బండి వేసుకొని ఇక్కడికి వచ్చాము, మా మనమడ బండి వేసుకొని ఇక్కడికి వచ్చేలేక మరి పాస్టర్ గారు అందరు ప్రార్థన చేసినంటే ఆ అమ్మాయి కూడా వచ్చి ప్రార్థన చేసుకుంది. మరి ఎందుకు వచ్చావమ్మా అది ఇదని అరిచాడు పాస్టర్ గారు. ఆమె మరి నేను వచ్చి ప్రార్థన చేసుకున్నా, అయ్యా మరి కొన్ని సమస్యలు గుండా మరి మరి కొన్ని ఇబ్బందులు గుండా మరి ఆ అమ్మాయి ఎంతో యాదంతో యాకులంతో వచ్చి ఇక్కడికి వచ్చింది. మరి నేను నమ్ముకున్న బిడ్డ కాబట్టి నువ్వు పక్కకు దారి దిద్ది ఏమయ్యేదో తెలవదు. మరి నా దేవుడు గొప్పవాడు, నా కుటుంబంలో కార్యం గొప్ప కార్యం చేసిండు. మరి ఆ బిడ్డను ఇక్కడికే నడిపించాడు, ఎక్కడికి నడిపిలా. మరి దేవుడు ఆయన పిలుచుకున్నట్టే నేను నమ్ముతున్నా, ఆయన పిలుచుకున్నాడు ఆయన బిడ్డని, మరి ఇబ్బంది పడకుండా. ఇంక డబ్బులు కూడా మరి నాలుగు రోజుల్లో కట్టాలని ఆ అబ్బాయి రెండు సార్లు తిరిగాడు మా ఇంటికి. వాళ్ళ వల్ల కాల, రెండు సంవత్సరాల నుంచి నాలుగు లక్షలు కట్టాలంటే వాళ్ళ వల్ల కాల. సరేలేమ్మని అమ్మ ఇల్లు పోద్ది, నా కొడుకు నేను అన్యాయం అయిపోతామని అమ్మ అంటే సరేలేమ్మా నేను ఏదో నేనే కడతాను అని అన్న. ఆ అబ్బాయి నేనే కడతాను అనేసరికి ఇంకా మా ఇంటికి తిరుగుతుండు ఆ అబ్బాయి. మా ఇంటికి తిరుగుతుండేసరికి నేను సరే నేను ఇంకా ఐదు రోజులు గడువు పెట్టాడు. ఐదు రోజులు కాదు మళ్ళీ వచ్చి నాలుగు రోజులు అన్నాడు. నాలుగు రోజులు కూడా సమకూర్చలేకపోయా. సరే నాలుగో రోజు రాయ్యా నువ్వు నేను కడతానన్నాను. దేవుడు మరి ఇక్కడికి వచ్చి నేను ఏడ్చి ప్రార్థన చేసుకున్నా, అయ్యా ఈ కడితే నేను మళ్ళీ నీ సన్నిధిలోకి వచ్చి నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకుంటా, ఈ యొక్క పరిశుద్ధ స్థలంలో నేను సాక్షి చెప్పుకుంటాను. ఏడ్చి ప్రార్థన చేసుకొని నా కుమార్తెను తీసుకొని వెళ్ళిపోయా. మాది బొదుగురుపాడు. మరి దేవుడు నాలుగు రోజులలోనే మరి మూడున్నర లక్ష డెబ్బై వేలు సమకూర్చిండు దేవుడు. మూడు నాలుగు రోజులకి సమకూర్చిండు అన్ని.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
దేవుడు దీవించుగాక. మరి నాకు కూడా దగ్గు ఆయాసమ్మా పది సంవత్సరాల మించి అయ్యాడు ఇయ్యాడినా కానీ తగ్గట్లేదు నాయన. మరి ఆ స్థలం లేకొచ్చి మళ్ళీ నేను సాక్ష్యం చెప్పుకుంటా, నా కూతురు సమస్యలో సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా. మళ్ళీ ఏడు వారాలు దేవుడు మరి ఏడు వారాలు ఏడు మాటలు అని నేను గుర్తించా, ఏడు మాటలు. మరి దేవుడు నన్ను ఏడు వారాలు ఏ ఇబ్బంది లేకుండా ఏ సిక్కులు లేకుండా ఏడు వారాలు నడిపిస్తాడని నేను ఆశపడుతున్నా. ఆశపడి ప్రాణం తృప్తిపరిచేవాడు దేవుడు, మనల్ని అన్యాయం చేసేవాడు కాదు. మరి మరి అమ్మాయి అప్పు కూడా తీర్చాలని అమ్మ ప్రార్థన చేసిరా అంటారు. ఒంగోలు చేరినారు వాళ్ళు మళ్ళీ. మరి అమ్మాయి గురించి కూడా ప్రార్థన చేయండి, నాగరాని గురించి. మరి నా కుటుంబం
దేవుడికి మహిమ కలుగునుగాక. మరి వారి కుమార్తె అల్లుడు మరి చిన్న గొడవ అయినప్పుడు మరి ఆ బిడ్డ మరి దేవుడి సన్నిధికి వచ్చి ప్రార్థనలు చేయించుకొని మరి ఆ సమస్య నుంచి విడుదల పొందుకున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుడి మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు, మీ అందరికి నా వందనాలు. మా అబ్బాయికి సైతాన్ని బట్టి బాగలేదు. తొమ్మిది వారాలు వచ్చి సాక్ష్యం చెబుతాను అనుకున్నా, మంగళవారం ప్రార్థనకి తగ్గిపోయింది.
స్వస్థపరిచాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు, వచ్చిన జనానికి వందనాలు. నా కుమారుడికి నెల ముంచి తలనొప్పిగా ఉంది, పేరాలు రాసిన తగ్గిపోయింది. నాకు కూడా గుండెల నొప్పిగా ఉంటే పేరాలు రాసుకొని నేను ఎక్కడికి డాక్టర్ కాడికి కూడా వెళ్ళలేదు. ఆ పేరాలు రాసుకొని ప్రార్థన చేసుకున్నా తగ్గిపోయింది.
ప్రేయర్ రాసి ప్రార్థన చేశారు. ప్రభు ఆ బిడ్డలను స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టమ్మ పాస్టర్ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే మా అబ్బాయి మా మనవడికి మూడు రోజుల నుంచి ఇరుషంలో వాంతులు, జ్వరం మూడు రోజుల టైం తగులుతుంది. మా కూతురు వచ్చి అమ్మ చిన్నమ్మ పిల్లోడు ఏలబడిపోతున్నాడు తీసుకుపోయింది. బస్ స్టాప్ కాడికి తీసుకుపోయి ఆటోలో తీసుకుపోయాము. మా పెద్ద కుమారుడు ఫోన్ చేసి అయ్యా అబ్బాయికి బాగలేదు రా అయ్యా అని. అమ్మ డాక్టర్కి ఫోన్ చేసా రాడంట, పదకొండు గంటల గంటల తీసుకుపోయి ఇంటికాడ ఇంటికి తీసుకొచ్చి పేరాలు పూసిన ఏడు చిరుగులు వేసి అబ్బాయి పూసి ఇంకా అందులో మజ్జిగ రసం తాపి ట్యానింగ్ పూసి తాపి పండేసా. పండేసిన తర్వాత ఏందయ్యా ఎట్టుందంటే అమ్మ నాకు నీరసం లేదు నాయనమ్మ బాగుంది అన్న. జ్వరం లేదు నీరసం లేదు వాంతులు రాలేదు నాయనమ్మ నాకు హుషారుగానే ఉందిలే అన్న. ఉన్న తర్వాత మళ్ళీ మరుసటి రోజే మా కూతురు వచ్చి అమ్మ మళ్ళీ బాగలేదు పిల్లోడు ఏలబడిపోతున్నాడు అని తీసుకొచ్చింది. తీసుకొచ్చి వాళ్ళకి ఆసుపత్రి తీసుకొని అమ్మ ఏం లేదయ్యా పిల్లోడికి బాగానే ఉండు హుషారుగానే ఉంటే ఎందుకు తీసుకొచ్చారా అని. అంటే అయ్యా మరి నేను తినక ఈ నడమ జ్వరం అంటే తినక నీరసం వచ్చిందిలే ఏం కాదు తీసుకొని పంపించా.
దేవుడు మేలు చేశాడు వారి కుటుంబంలో. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టమ్మ పాస్టమ్మకి చేరి వచ్చిన బిడ్డలకి నా హృదయపూర్వకంగా వందనాలు. నాకు ముగ్గురు కొడుకులు నలుగురు బిడ్డలు అయితే లాస్ట్ అమ్మాయి చనిపోయింది. చనిపోతే ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఆ బిడ్డలు నా దగ్గరికే చేరినారు. ఆ నాయనమ్మ ఉంది, అందరూ ఉండా గోడ ఎక్కడ ఉండకుండా మేము ఇక్కడ అలవాటు అయినాం. మా అమ్మాయిని నా దగ్గరికి వచ్చినారు. నేను ఏం చేరాడు చోటు ఇచ్చినాను. ఆ చోట్లో కొద్దిగా బేసిమట్టం వేసుకొని ఆ బేసిమట్టం వేసుకొని కానీ నాలుగు సంవత్సరాల మధ్య కూడా వేసుకోలేకపోయినాం పిల్లలు. నేను ఎట్నో ఆ పిల్లలు కూలో నేల చేసుకొని చిన్నగా సంపాదించుకొని అయ్యా ఈ సంవత్సరం అన్న రేకులన్నీ వేసుకొని అయ్యా మా కాడిని ఎడ నిలబెట్టి ప్రభా ఇంట్లోకి చేర్చు నాయన మమ్మల్ని అని అని ప్రార్థన చేసుకొని అయితే ఈ సంవత్సరం రెండు నెలలకి ఎట్నో చిన్నగా ఈ సంవత్సరం రెండు నెలలకు తయారైంది. తన్ని ప్రార్థన పెట్టుకొని మమ్మల్ని ఆ గుడారంలోకి చేర్చిండు. ఆ తన్ని మమ్మల్ని శ్రమంగా చేర్చిండు. తండ్రికి సాక్ష్యం చెబుతామని ఇచ్చిన తండ్రి వందనాలు.
ఆ బిడ్డలకు మేలు చేశాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టమ్మకి పాస్టయ్యకి నా వందనాలు. నాకు ఈ గోడ అంతా నొప్పిగా ఉంటే ప్రార్థన చేసుకున్నా, ప్రభువా నాకు ఈ గోడ నొప్పి తగ్గిపోతే నేను సాక్ష్యం చెప్పుకుంటాను మంగళవారం ప్రార్థనకు పోయని అనుకున్న. ప్రా గోడ నొప్పి తగ్గింది. మా అబ్బాయి కూడా ఒక ఎగ్జామ్ రాశాడు, అది బాగా పాస్ అయిండు. దేవుడికి వందనాలు.
గూడ నొప్పి తగ్గిపోయిందంట, యేసయ్య స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
మా మనవరాలకు బుద్ధి పడి బుద్ధి పడించింది అమ్మాయి కల్లా బాగా నెత్తురు బాట అంతా పోయి ప్రాణాపాయంలో ఉంది. ఆ డాక్టర్ అమ్మ అమ్మాయి బతకదు, నువ్వు సంతకం పెడితే కానీ మేము చెయ్యమన్నారు. ఆ డాక్టర్ అమ్మ సంతకం పెట్టింది. ఆ నెత్తురు ఒక్కరా బాట అంత ఎక్కితే మూడు బాటలు ఎక్కితే పిల్ల బాగా బతికి బాగుంది. మళ్ళీ కాలు నొప్పులు అంటుంటాము. అమ్మ నేను మంగళవారం పాట వాళ్ళు పోయి ప్రార్థన చేసుకొని ఏసురక్తం తెస్తాను, నొప్పులు తగ్గుతుంది, వదలకుండా పండుకమ్మ నొప్పులు పోతాయని చెప్పాను. తగ్గిపోయి బాగుంది. వందనాలు.
కాలు నొప్పులు వాళ్ళకున్న బాధలను తొలగిపోయినాయి అంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అమ్మగారి అయ్యగారికి నా వందనాలు. నేను మా ఊర్లో డాక్టర్ వచ్చాడు. డాక్టర్ వచ్చి పరీక్ష చేస్తున్నాడు, బాడీ పరీక్ష పరీక్ష అన్నప్పుడు నేను కూడా పోయా. పోతే చూసి ఇప్పుడిప్పుడే గ్యాస్ ట్రబుల్ అన్నీ పరీక్ష చేసి చెప్పి నీకు ఇప్పుడిప్పుడే షుగర్ వచ్చే సూచనలు ఉన్నాయన్నాడు. అన్నప్పుడు నేను ఒక వారం వచ్చి ఒప్పుకున్నా, తండ్రి దేవుడా మంగళవారం పోయి ప్రార్థన పోయి తండ్రి నాకు షుగర్ లేదు, రక్త పరీక్ష చేయించుకున్నప్పుడు షుగర్ లేదని చెబితే సాక్షి చెప్తాను.
దేవుడు అద్భుతంగా కార్యం చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు, మీ అందరికి నా వందనాలు. హాస్పిటల్లో పోతే గర్భసంచి వాపు వచ్చిందమ్మ, నీకు ఆపరేషన్ చేయాలన్నారు. తండ్రి దేవుడు ఐదు వారాలు కానీ ప్రార్థనకు పని పోతే తగ్గిపోతే సాక్ష్యం చెప్పుకొని సాక్ష్యం చెప్పి సందాతను అనుకుని తినవండి.
స్వస్థపరిచాడు దేవుడు. గట్టిగా చప్పట్లు దేవు దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
దేవుని స్తోత్రం. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నాకు నెల రోజులు జ్వరం వచ్చింది, ఒళ్ళు నొప్పులు, కాలు చేతులు వాసిని. హాస్పిటల్కి పోతే రక్తం తక్కువైంది అని చెప్పారు. రక్తం కూడా ఎక్కియాలన్నారు. దేవుడు తండ్రి యేసయ్య, నేను మంగళవారం ప్రార్థనకు పోతాను, నాకేం కాకుండా ఉంటే సాక్ష్యం చదువుతా దేవుడు అనుకున్నా. ఇక్కడికి మూడు వారాలు వచ్చిన ఫస్ట్ వారమే నాకు తగ్గిపోయింది శుభ్రంగా. ఏడు వారాలు వచ్చినాక సాక్ష్యం చదువుదాం అనుకున్నా. ఇక్కడ కూర్చున్నాక చెప్పాలి చెప్పాలనిపించింది. దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక.
యేసయ్య మంచి ఆరోగ్యం ఇచ్చాడని చెప్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అవును తండ్రి, వందనాలు నాయన ప్రభువా. నా బిడ్డకి ఒకటే తలనొప్పి అని వారం నుంచి అల్లాడిపోతుంది ఆయన. ప్రార్థన చేసుకున్నా తండ్రి తగ్గలేదు. హాస్పిటల్కి పొమ్మన్నారు. హాస్పిటల్కి పోతే మామూలుగా ఏమీ లేదని చెప్పని రిపోర్ట్లో వచ్చింది. ఏసయ్యా నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పి కానుక చెల్లిస్తాను, దండం పెట్టుకున్నాను.
దేవుడు స్వస్థపరిచాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టమ్మకి పాస్టర్ గారికి మా వందనాలు.
కెమెరాకు నువ్వు అడ్డం ఉంటున్నావు, చూసుకోవాలి.
పోయిన మంగళవారం వచ్చినప్పుడు బాగా నడుము నీళ్ళ డబ్బా ఎత్తుకున్నప్పుడు నడుము దగ్గర నరం పట్టేసింది. నరం పడితే నేను సాక్ష్యం చెప్పుకోవాలి, ఇక్కడికి వచ్చినప్పుడు తగ్గుతుంది లేని సాక్ష్యం చెప్పుకోలేదు. కానీ నడుము నొప్పి అలా ప్రేరాయలు రాసుకుంటున్నాను, కొంచెం అలాగే ఉంటుంది. పని ఎక్కువ చేస్తే నడు వంగి పని చేస్తుంటే నొప్పి ఎక్కువ అవుతుంది.
మళ్ళీ మంగళవారం సాక్ష్యం చెప్పుకోకుండా ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన మరుసటి రోజు మళ్ళీ జ్వరం వచ్చింది నాకు. జ్వరము రెండు రోజులు బాగా జ్వరం వచ్చింది. జ్వరం టాబ్లెట్ వేసుకున్నా తగ్గలేదు. హాస్పిటల్కి వెళ్దామంటే హాస్పిటల్కి వెళ్ళ వెళ్ళబుద్ధి కాలేదు నాకు. హాస్పిటల్కి జ్వరం టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది అని మళ్ళీ నేను దేవుడికి ప్రార్థన చేసుకున్నా. తండ్రి, నేను మంగళవారం ప్రార్థనకు వచ్చినప్పుడు మీకు సాక్ష్యం చెప్పుకుంటాను తండ్రి, నా తప్పులు మన్నించని నేను ప్రార్థన చేసుకున్నాక తగ్గింది. ఇప్పుడు పాస్టర్ గారు ప్రార్థన చేసేటప్పుడు నా ఒంట్లో నుంచి ఒక ఎడమవైపు నుంచి కుడివైపు కాలు నుంచి వేడిగా దిగిపోతుంది తండ్రి. నా దాన్ని చిన్న సాక్ష్యం దేవుడు జీవించిన కాక.
ఆ బిడ్డకు దేవుడు స్వస్థత ఇచ్చాడు.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నాకు జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి వెనకంతా నొప్పి. హాస్పిటల్ పోతే డాక్టర్ గారు అంటే ఊపిరితిత్తులకి నొప్పి వచ్చిందమ్మా, నీరు వస్తుంది అంటారు. అయ్యా నేను మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చెప్పుకుంటా తగ్గిపోతే అన్న, తగ్గిపోయింది మూడో వారం.
ప్రభు స్వస్థపరిచాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా అబ్బాయికి వాంతులు విరోచనాలు మూడు రోజులు పెట్టినాయి. ప్రభు మా అబ్బాయికి వాంతులు విరోచనాలు తగ్గిపోతే మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెబుతాం అనుకున్నా, తగ్గిపోయింది. రెండు వారాలు నేను రాలేకపోయా. రాలేకపోయినందుకు నా భర్తకు జ్వరం వచ్చింది, నాకు కూడా బాగలేదు. మరలా ప్రభు క్షమించయ్యా, నీ మందిరానికి వచ్చి సాక్ష్యం చెబుతా అనుకున్నా. నిన్నటి జ్వరంలో ఈ రోజుకి లేదు, తగ్గిపోయింది.
జ్వరం తగ్గిపోయింది, అలాగే విరోచనాలు తగ్గిపోయినాయి. యేసయ్యకే మహిమ కలుగును. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ గారికి పాస్టర్ గారికి నా వందనాలు. మేము వేరే ఊరు దుత్తలూరు, అక్కడికి పచ్చాకి వెళ్ళాము. అయితే అబ్బాయికి ఆ రోజు నైట్ బాగా జ్వరం వచ్చింది. అంటే జ్వరం లేదు, కానీ ఆ రోజు అర్ధరాత్రి ఒంటి గంటకు జ్వరం వచ్చింది. కానీ మాకు తెలియలేదు ఆ విషయం. మేము పడుకున్నాము. కానీ అర్ధరాత్రి అప్పటికప్పుడే పిడుగులు కానొచ్చినాయి. ఆ టైంలో ఆ టైంలో కుమారుని తీసుకొని ఎటు వెళ్ళాలో తెలియదు, తెలియని ప్రదేశం, ఎక్కడ మాకు అసలు ఆ ఊరు ఆ చోటు అనేది ఇంతవరకు తెలియదు. అలాంటిది అక్కడి నుంచి మేము అబ్బాయిని తీసుకొని వేరే చోటుకి వెళ్ళాము. అక్కడికి వెళ్తే ఇంజక్షన్ చేశారు. సరే తగ్గిద్ది అని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి కాసేపు ఉండేసరికి వాంతులు అవుతున్నాయి. మందు మందు పోసాము, జ్వరం మందు వాంతులు మందు అయిపోసాము. కానీ నా ఊళ్ళో ఉన్న పిల్లోడు ఎగిరొచ్చి పక్కన పడ్డాడు. తండ్రి ఏంటి ఈ పరిస్థితి మాకు అని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి అక్కడక్కడ హాస్పిటల్స్ లేవు. అర్ధరాత్రి రెండు అయింది. ఇంకా వేరే చోటకి తీసుకెళ్ళాము. అక్కడ నుంచి ముప్పై కిలోమీటర్లు వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాము. పది నిమిషాలు లేట్ అయ్యి ఉంటే మీ బాబు మీకు దక్కేవాడు కాదని చెప్పారు. దేవుడు ఎట్నో నా కుమారుని నాకు తగ్గించాడు. దేవుడా నీ సన్నిధికి వెళ్ళి నా సాక్ష్యం చెప్తాను తండ్రి, నా కుమారునికి తగ్గుటకు నీ సహాయం దయచేయమని అన్నాను. దేవుడు నా కుమారుడికి పిడుసులు ఇంతవరకు కానరాలేదు. దేవుడు నా కుమారుడు నాకు ఇచ్చాడు, ఎంతగానో నా పట్ల మేలు చేశాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించును గాక.
దేవుడు ఆ బిడ్డకి తోడుగా ఉండి అన్ని మేలులు జరిగించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మంగళవారం సాక్ష్యం చెబుతున్నాను. కడుపు నొప్పి, గుండెల నొప్పి, కాలు నొప్పులు. నేను పొద్దుకులు కాలు చేతులు పక్కల బీక చే గుంజలు చేతులు బీకరు మంగళవారం ప్రార్థనకు వస్తున్నాను. నేను చెప్తాను ఏసయ్య తగ్గుతుంది ఏసయ్య.
స్వస్థపరిచాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ప్రభు నామమున మీ అందరికి వందనాలు. నాకు ఫస్ట్ టైం అబార్షన్ అయింది. అందుకని నేను నెక్స్ట్ టైము నాకు నాకు బిడ్డకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నార్మల్ డెలివరీని అనుగ్రహిస్తే ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్తానని మొక్కున్నాను. దేవుడికే మహిమ.
దేవుడికే మహిమ కలుగును గాక. దేవుడు చేసిన మేలును బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారు అమ్మగారికి వందనాలు, అందరికీ వందనాలు. అయితే మా కోడల చెల్లెలకి సీరియస్గా ఉందని ఫోన్ చేశారండి. ఆ రోజు మా అత్తగారు, నేను, మా పాప అందరం వచ్చాము అయ్యగారి దగ్గరికి. మరుసటి రోజే ఫోన్ వచ్చింది. వాళ్ళు పూజలు చేస్తారు. అమ్మ ఏం కాదు, అయ్యగారు ప్రార్థన చేస్తారు, బాబు బాబు అని చెప్పారంటండి. తల్లి కానీ బిడ్డ కానీ ఎవరో ఒకరు బతుకుతారని మూడు రోజుల నుంచి హాస్పిటల్లోనే ఉన్నారంట, తీసుకెళ్ళిపోమని అన్నారంట. అయ్యగారికి ఫోన్ చేసాము. ఫోన్ చేస్తే అయ్యగారంటే ఇలా పాపకి ఇదిగా ఉందంటండి నేను ఫోన్ చేసాం. అయ్యగారు ప్రార్థన చేశారు. చేసిన సాయంత్రానికే అమ్మాయి తల్లి పిల్లలు క్షేమంగా ఉన్నారు. ఆడపిల్ల పుట్టింది. పార్వతీపురం అండి. సాక్షి.
గాడ్ బ్లెస్ you అమ్మ. దేవుడు చేసిన మేలును బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్కి పాస్టమ్మకి నా వందనాలు. శుక్రవారం నుంచి అయితే మా ఆయనకి ఇరేషనాలు, వాంతులు, నీరు జ్వరం అలా వచ్చింది. అయితే నేను ఇంకా పాస్టర్ అన్నకి సోమవారం నైట్, ఆదివారం నైట్ ఫోన్ చేసి, అన్న ఇలా అవుతుంది, ఇరేషనాలు వాంతులు, మూడు రోజుల నుంచి ట్యాబ్లెట్లు మింగుతుండు, డిష్లు వేయించుకున్నా తగ్గట్లేదు అన్నమ్మ అంటే, అమ్మ తగ్గిపోయింది ఏం కాదు ధైర్యంగా ఉండు అన్నాడు. అయితే నేను మంగళవారం వచ్చి సాక్ష్యం చెబుతానయ్యా అనుకున్నా. దేవుడు మంచిగానే ఆరోగ్యం ఇచ్చిండు. ఆయన కూడా ఇప్పుడు వచ్చిండు. దేవుడికి నా వందనాలు.
ఆరోగ్యం ఇచ్చాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
సంగమన సంగమన వందనాలు, పాస్టర్ గారికి వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యము, పోయిన వారంలో నేను వచ్చాను. మా వారికి చాలా కొంచెం జ్వరము రావటము, కలాపనులుగా నిద్ర నిద్ర పట్టక నిద్ర నిద్ర రాక కూర్చొని ఉండటంలో మరి అట్లా తండ్రి దేవుడా మరి అని నేను సాక్ష్యం వచ్చి మంగళవారం సాక్ష్యం చెప్పుకుంటానన్నా. మరి మునుపు వారం సాక్ష్యం చెప్పిన ఈ వారంలో మరి మా వారిని రా రప్పించు తండ్రి దేవుడా మరి ఈ స్థలముకు అని నేను మరి ఈరోజు ఈ స్థలముకు మా వారు వచ్చి ఉన్నారు. మరి ఆ తండ్రి నాకు మరి ఆ ప్రార్థన ఆలకించి మా వారిని ఈ స్థలముకు రప్పించి ఉన్నాడు. మరి ఈ ప్రార్థనలు పాల్గొన్నట్టుకు గొప్ప నాకు సాక్ష్యమునిచ్చినందుకు యేసయ్యకు వందనాలు.
గాడ్ బ్లెస్ you. దేవుడు చేస్తున్న కార్యాన్ని బట్టి యేసయ్యకే మహిమ కలుగును గాక.